గారు గుడ్ మార్నింగ్ సార్. సో ఇప్పుడు ఈ ఇప్పాల రవీంద్రారెడ్డి ఆయన దాదాపు వన్ మంత్గా గ్రౌండ్ వర్క్ చేశాడు. మహారాష్ట్రకి సంబంధించి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా దావోస్లో జరిగినటువంటి ఘటనలో సారీ ఆ సమావేశాల్లో ఆయన కూడా సిస్కోకి సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడి మా రాష్ట్రానికి రమ్మని చెప్తే ఈయన ఇక్కడ టెరిటరీ మేనేజర్గా ఉండి ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు వస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి తీసుకొచ్చాను అనేది అతని వర్షన్, రవీంద్రారెడ్డి వర్షను. సో నేను ఎప్పుడో వదిలేశాను, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో జరిగింది. సో నన్ను అరెస్ట్ చేసిన తర్వాత సో నేను వెళ్తున్న మార్గం కరెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను ఆ రోజు వదిలేశాను, నా కెరీర్ నేను చూసుకున్నాను. అయితే నేను వచ్చింది ఒక కంపెనీకి సంబంధించినటువంటి ప్రతినిధిగా వచ్చాను, అది కూడా ఆంధ్రప్రదేశ్కి మేలు జరగాలనేటువంటి ఉద్దేశంతో వచ్చాను అని చెప్పేసి రవీంద్రారెడ్డి చెప్తున్నాడు. సరే, what ever, ఇది ఇలా జరిగింది. తర్వాత ఇటీవల కాలంలో మనం చూసాం, కూటమి ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది. ఏంటి అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని చెప్పేసి వాళ్ళకి భూములు కేటాయించడం కావచ్చు, అంతేకాకుండా వాళ్ళ కంపెనీని విస్తరించేందుకు అవసరమైనటువంటి చేయడం జరిగింది. ఆ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ YCP కి సంబంధించినటువంటి ముఖ్య నేత బంధువు అనేసి, తర్వాత ఆయన గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తోటి క్లోజ్ అసోసియేట్ అని చెప్పేసి YCP కి ఫండింగ్ చేస్తారని చెప్పేసి రకరకాలైనటువంటి విమర్శలు వచ్చాయి. దాని మీద ప్రభుత్వం కూడా గతంలో విమర్శలు చాలా చేసింది, ఎస్పెషల్లీ ఆ ఆ సంస్థ మీదే. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ సంస్థతోటి అంటకాగుతూ ఉన్నటువంటి పరిస్థితి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. సార్, ఇక్కడ ఈ ఇప్పల రవీంద్రారెడ్డి అంశాన్ని మనం గనక కొంచెం డీటెయిల్గా అనాలిసిస్ చేస్తే ఒకటైతే క్లియర్గా అర్థం అవుతా ఉందండి. ఎవరైనా కూడా ముసుగులో, అంటే ముసుగేసుకుని తప్పు చేసేసి సోషల్ మీడియాలో నన్ను ఎవరు పట్టుకోలేరు, సోషల్ మీడియాలో నేను నా మొహం చూపించకుండా నేను ఏమైనా మాట్లాడగలను, నేను ఏమైనా చేయగలను, నా నా యొక్క పైశాచికత్వాన్ని, నా యొక్క సైకోతనాన్ని నేను ముందు పెట్టుకోగలను, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అనుకుంటే పొరపాటే. అది ఒక సంవత్సరం అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు, ఇలా ఆరేడు సంవత్సరాలు అవ్వచ్చు. ఎప్పుడైనా కూడా అది ప్రజల ముందు దోషులుగా లేకపోతే వాళ్ళ అసలు రూపాన్ని బయటకు పెట్టే బయట పెట్టే పరిస్థితులు అయితే ఎదురవుతాయి అనేది ఇప్పల రవీంద్రారెడ్డి అంశం చాలా క్లియర్గా చెప్తా ఉందండి. ఎందుకంటే అతను నారా లోకేష్ గారి మీద మాట్లాడిన భాష, చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడిన భాష చాలా అభ్యంతరకరం, చాలా అభ్యంతరకరం. ఒక అసలు క్షమించరాని భాష మాట్లాడాడు అతను. అంటే ఇక్కడ మనం గమనిస్తే సార్ రాజు గారు, వీళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళే. ఈ సోషల్ సైకోలు అంటారు వీళ్ళు, సోషల్ సైకోలు అంటారా లేకపోతే సోషల్ మీడియా టెర్రరిస్టులు అంటారా, ఏమంటారు అనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. కాకపోతే వీళ్ళ వల్ల ఎంతమంది మానసిక క్షోభకు గురవుతారు, ఎంతమంది ఇంట్లో కుటుంబ సభ్యులు, పిల్లలు, ఆడవాళ్ళు మానసిక క్షోభకు గురవుతారు అనేది చాలా మందితో మాట్లాడితే తెలుస్తా ఉంది రాజుగారు. ఎందుకంటే వీళ్ళు మాట్లాడే భాష బూతులు, మార్ఫుడ్ ఫొటోస్, లేకపోతే టెక్నాలజీని యూజ్ చేసుకుని ఒక బాడీకి ఇంకో తలకాయలు పెట్టి, లేకపోతే అలా విపరీత చర్యలు, వికృత చర్యలు వీళ్ళు చేసిన పరిస్థితి లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మనం చాలా చాలా మందిని చూసాం. ఇలా విచ్చలవిడిగా సోషల్ మీడియాలో రెచ్చిపోయిన వాళ్ళందరూ చదువుకున్న వాళ్లే దురదృష్టవశాత్తు. ఇంతకుముందు ఏదైనా తప్పు చేస్తేనో లేకపోతే ఏదైనా నేరం చేస్తేనో చదువుకోలేదు, తెలియదు అని అనాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజున తప్పులు చేస్తున్న వాళ్ళందరూ, నేరాలు చేస్తున్న వాళ్ళందరూ కూడా బాగా చదువుకున్న వాళ్లే. ఈ సోషల్ మీడియాలో ఇష్టారీతిన మొహం చూపించకుండా బూతులు మాట్లాడి, బూతులు తిట్టి మార్ఫుడ్ ఫొటోస్ పెట్టేవాళ్ళు కూడా వీళ్ళందరూ ఏదో ఒక IT కంపెనీలోనో లేకపోతే ఏదో ఒక వ్యాపారంలోనో ఉన్నత స్థాయిలో ఉన్నవాళ్లే. ఇప్పుడు పోసాని కృష్ణమురళి గారిని మీరు తీసుకుంటే ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, బాగా మంచి పేరున్న వ్యక్తి, పలుకుబడి ఉన్న వ్యక్తి, ఒక రైటర్గా అందరి మన్ననలు చూసిన వ్యక్తి. కానీ అతను మాట్లాడిన మాటలు చూసాం కదా మనం, చిన్న చిన్న పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల గురించి అతను ఎట్లా మాట్లాడాడు మనం చూసాం కదా. అదేవిధంగా బోరుగడ్డ అనిల్, అతను కూడా క్లెయిమ్ చేసుకుంటాడు, నేను లండన్లో ఎంఎస్ చేశాను, లేకపోతే ఇంకో చోట ఇంకోటి చదివాను, నేను పెద్ద లిటరేట్ని, లేకపోతే తెలివిగలవాడిని, ఇంటలెక్ట్ని అని చెప్పుకుంటాడు అతను కూడా. అతను కూడా చిన్న చిన్న పిల్లల గురించి ఎట్లా మాట్లాడాడు మనం చూసాం. రామ్ గోపాల్ వర్మ, లేకపోతే హైదరాబాద్ యుఎస్ లో ఎక్కడో ఉండి ఇష్టారీతిన బూతులు మాట్లాడే అతని పేరు పంచు ప్రభాకర్, అతను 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 ఎట్లాంటి బూతులు మాట్లాడతాడు అంటే వీళ్ళందరి మీద కూడా, అంటే ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నానంటే ఈ బోరుగడ్డ అనిల్ లేకపోతే ఈ పోసాన్ని ఈ సందర్భంగా ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నానంటే వీళ్ళందరి మీద కూడా ఏదో చిన్న చిన్న కేసులు కాదు కదా రాజుగారు పెట్టాల్సింది, పోక్సో చట్టం పెట్టాలి. ఎందుకంటే చిన్నపిల్లల రక్షణ గురించి తీసుకొచ్చిన చట్టం అది. కానీ వీళ్ళు దాన్ని తొంగలో తొక్కి చిన్నపిల్లల్ని రేప్ చేస్తాను, లేకపోతే చిన్నపిల్లలు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు పెరిగాక నీకు రక్త కన్నీరు వస్తుందని చెప్పి ఇష్టారీతన ఒళ్ళు మర్చిపోయి మాట్లాడిన మాటల్ని పోక్సో ఎందుకు ఇంప్లిమెంట్ చేయకూడదో నాకైతే అర్థం కావట్లేదు. ఖచ్చితంగా వాళ్ళందరి మీద కేసులు పెట్టాల్సిన, పోక్సో కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రవీంద్రారెడ్డి అనే విషయంలో నేనైతే నారా లోకేష్ గారిది ఏదైనా మిస్టేక్ ఉందా లేకపోతే అధికారులది మిస్టేక్ ఉందా అనేది అయితే నేను చూడట్లేదండి. ఎందుకంటే ఎవరైతే వస్తా ఉన్నారో వాళ్ళది బ్యాక్గ్రౌండ్ చెక్ చేసే పరిస్థితి అయితే ఉండదనేది నా అభిప్రాయం. ఎందుకంటే సిస్కో లాంటి సంస్థ అది చాలా పేరు మోసిన సంస్థ, ఎన్నో లక్షల మందికి ట్రైనింగ్స్ ఇచ్చి ఎన్నో లక్షల మందికి సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళు ఆ స్కిల్ని అప్గ్రేడ్ చేసే కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తా ఉన్నారు. అంటే స్వ ఇండిపెండెంట్ గా కూడా చేస్తారు వాళ్ళు. అంటే కొంచెం ఎన్జిఓ టైప్ లో కూడా వాళ్ళు చేసి సర్టిఫికేట్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది, నెట్వర్కింగ్ మీద కానీ మిగతా ఇతరత్ర టెక్నాలజీ మీద కానీ. అదొక ఎంఎన్సీ ఎంఎన్సీ నుంచి ప్రతినిధులు వస్తున్నప్పుడు ఇలా చిల్లర వేషాలు వేసేవాళ్ళు కూడా ప్రతినిధుల బృందంలో ఉంటారని అధికారులు అయితే అనుకుంటారని నేను అనుకోవట్లే. ఎందుకంటే ఈ రోజున అతని మొహం అంటే అతను పెట్టిన పోస్టులు ఎలా ఉన్నాయంటే నారా లోకేష్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద విపరీతమైన ద్వేషం ఉంటే గానీ అలాంటి పోస్టులు పెట్టరు. కానీ ఈ రోజున ఆ వీడియోలో మీరు చూపిస్తున్న వీడియోలో అతని హావభావాలు కానీ, అతని అప్రోచ్ టువర్డ్స్ నారా లోకేష్ గారు కానీ చూస్తా ఉంటే నారా లోకేష్ గారికి భక్తుల్లాగా, చూడండి చేతులు కట్టుకుని నారా లోకేష్ గారికి భక్తుల్లాగా, లేకపోతే ఆయన కరచాలనం కోసం ఎదురు చూసే వ్యక్తిలాగా ఆ ఫ్రేమ్ లో ఉండాలని చెప్పి ఎంత తాపత్రయపడతా ఉన్నాడు. అంటే ఈ రోజున ఒక కంపెనీ ప్రతినిధిగా వచ్చాడు కాబట్టి అతను డ్రామా చేస్తా ఉన్నాడా, లేకపోతే ఆ ఫ్రేమ్ లో ఉండాలని చెప్పి అతను ప్రాధేయపడతా ఉన్నాడా, తప్పిస్తున్నాడా అనేది ఇక్కడ అర్థం కాని పరిస్థితి. ఒక వ్యక్తి మీద అంత వ్యక్తిగతంగా ద్వేషం పెంచుకోవాల్సిన అవసరం ఏముంటుందండి? నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టం ఉండొచ్చు, ఆ పార్టీ అఫిలియేషన్ ఉండొచ్చు, ప్రతి ఒక్కళ్ళకి ఉంటది. ఈ రోజున చిన్న పిల్లలు కూడా రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. కానీ పరిధి తప్పి, లైన్ తప్పి, భాష తప్పి, అసలు క్యారెక్టర్ లేకుండా, అంటే ఇష్టం వచ్చినట్టు ఇంట్లో ఆడవాళ్ళని, పిల్లల్ని ప్రస్తావిస్తూ, వాళ్ళ పర్సనల్ విషయాల గురించి ప్రస్తావిస్తూ, అంటే ఇందాడ కిరణ్ గారు, విజయ్ కిరణ్ గారు చెప్తా ఉన్నారు, అంటే అంతకుముందు విజయ్ కిరణ్ గారు మేబీ సబ్జెక్టు కరెక్షన్ మీరు చెప్పినట్టున్నారు, పంతొమ్మిది తర్వాత అతను ఎక్కడ యాక్టివ్గా లేడు అని. అలా ఏం లేదండి. మొన్నక మొన్న ఎలక్షన్ తర్వాత కూడా అతను ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెట్టిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా, లేకపోతే ఎలక్షన్ వ్యవస్థకు వ్యతిరేకంగా, లేకపోతే కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినవి కూడా నేను చూశాను. వాళ్ళందరూ కూడా ముసుగులు వేసుకుని సోషల్ మీడియాలో రెచ్చిపోతారు, వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు రెచ్చిపోతారు, ఎవరు పట్టుకోలేరు అనుకుంటారు. కానీ ఇట్లా ఇట్లా మీడియా ముందు, ఇట్లా గవర్నమెంట్ ముందుకు వచ్చి రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయినప్పుడు ఖచ్చితంగా ఈ రోజున తప్పు చేసి నేను ముసుగేసుకుంటే తప్పించుకోగలననే పరిస్థితి లేదండి. ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా దొరుకుతారు. ఈ రోజున ప్రభుత్వం లెటర్ రాసింది.
అంటే ఇప్పుడు అంటే ఒకటి దాసరి కిరణ్ గారు, ఇప్పుడు ఏంటంటే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నప్పుడు ఇది జనాల్లోకి ఒక వ్యతిరేక భావం వెళ్ళేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సో కంపల్సరీ ఇప్పుడు సిస్కో అంటే ఒక పేరు మోసినటువంటి సంస్థ, అంతేకాకుండా ఐటీకి సంబంధించినటువంటి సంస్థ, ఖచ్చితంగా దాన్ని ప్రాధాన్యతను, దానికి ఉన్నటువంటి స్థానాన్ని, స్థాయిని ఎవరు కూడా తగ్గించి మాట్లాడకూడదు కూడా. అయితే ఇప్పుడు ఒకటేంటంటే ఇలాంటి సందర్భాల్లో ఇది ఒక గుణపాఠం. అధికారులు ఎస్పెషల్లీ ఇలాంటి బ్యాక్గ్రౌండ్ చెక్ జరగకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ఎంత చెప్పినా, మీరు ఎంత చెప్పినా సిస్కోకి చూసాం మేము, ఇప్పాల రవీంద్రారెడ్డిని చూడలేదని చెప్పినా కూడా TDP కి సంబంధించినటువంటి నాయకులు, సోషల్ మీడియా యాక్టివిస్టులు నిన్నటి నుంచి ఏ విధమైనటువంటి ఆందోళన వ్యక్తమవుతుందనేది కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు సోషల్ సైకోలు అనేటువంటి అంశం భారీ ఎత్తున చర్చ నడుస్తున్న సందర్భంలో ఇలాంటి ఘటన జరగడం అనేది వాళ్ళ మనోభావాలు ఖచ్చితంగా దెబ్బ తీసుకున్నటువంటి అంశం అయితే ఉంది. అయితే ఇక్కడ అధికారుల పాత్ర కూడా చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా
ఎస్, రియాక్ట్ అవ్వండి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పుడు అందరి మనోభావాలు దెబ్బతింటాయి రాజుగారు, నేను అందులో కాదంటలేదు. కానీ ఎంత క్విక్ గా వీళ్ళు రియాక్ట్ అయ్యారు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అంత పెద్ద ప్రతిష్టాత్మకంగా మనం తీసుకొస్తున్న ప్రాజెక్ట్ లో ఇటువంటి బయాస్డ్ గా, అంటే అతని అతని యొక్క ఆలోచనను మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. అంటే when it comes to Cisco versus A P government. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ పొలిటికల్ అఫిలియేషన్స్ ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళు కొంతమంది నాయకులను అభిమానిస్తారు. కానీ ఇటువంటి ప్రాజెక్ట్స్ లో ఇలా బయాస్డ్ గా ఉన్న వాళ్ళని ఎగ్జిక్యూషన్ చేసే పరిస్థితుల్లో పెడితే వాళ్ళు ఎంత అన్బయాస్డ్ గా ఉంటారనేది చాలా డౌట్ఫుల్లే ఉంటది. సో ఖచ్చితంగా ఏపీ గవర్నమెంట్ నుంచి సిస్కో కూడా చాలా క్లియర్ గా మెన్షన్ చేశారు, అతని అఫిలియే అతనికి ప్రతి ఒక్కరికి ఉండడంలో తప్పు లేదు, పార్టీ అఫిలియేషన్స్ ఉండడంలో తప్పు లేదు, కానీ అతను తీసుకున్న స్టాండ్, అతను వాడిన భాష మాకు అభ్యంతరకరంగా ఉంది. ఖచ్చితంగా ఇతన్ని ఈ ఎగ్జిక్యూషన్ నుంచి గనక ఇతన్ని దూరంగా పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని చెప్పి వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా రాశారండి, చాలా స్ట్రాంగ్ గా రాశారు సిస్కోకి. అదేవిధంగా ఒక పాజిటివ్ రెస్పాన్స్ మేము ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నామని వాళ్ళు అందులో మెన్షన్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి నేను ఏమనుకుంటా ఉన్నానంటే ఖచ్చితంగా సిస్కో అనేది ఆ కంపెనీ పాజిటివ్ అంటే ప్రతి IT కంపెనీకి ఒక రూల్స్ ఉంటాయి, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి రాజు గారు. వాళ్ళకి తెలియకపోవచ్చు వాళ్ళ కంపెనీలో ఉన్న వాళ్ళు సోషల్ మీడియా ముసుగులో ఏం చేస్తా ఉన్నారు, లేకపోతే ట్విట్టర్ హ్యాండిల్స్ లో ఎట్లా జుగుప్సాకరమైన పోస్టులు పెడతా ఉన్నారు అనేది వాళ్ళకి తెలియకపోవచ్చు. కానీ వాళ్ళ పాలసీలు చెప్తాయి, మీరు పొలిటికల్ అఫిలియేషన్స్ ఉంటే మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, మీ మీద యాక్షన్ తీసుకోబడుతుందని ఎప్పటికప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి ఆ నోటీస్ వస్తూ ఉంటాయి, రిమైండర్స్ వస్తూ ఉంటాయి, వాళ్ళకి ట్రైనింగ్స్ ఉంటాయి లోపల.
ఓకే ఓకే అండి.
కానీ ఇటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తిప్పల I mean ఈ ఇప్పల రవీంద్రారెడ్డి అనే వ్యక్తిని మటుకు దూరంగా పెడతారని అయితే నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను రాజు గారు.
Okay yeah okay okay sir. Seelam Venkateswarlu garu, good morning.